Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు నా దగ్గర అడుగుతున్న విషయాలు ఇదే. బాబా నా జీవితంలో కూడా అద్భుతాన్ని జరిపించు బాబా అని, ఏదైనా ఒక అద్భుతం జరిపించి ఈ కాలాన్ని నాకు అనుకూలంగా మార్చు బాబా అని, ఆఖరి సమయంలో అయినా ఏదైనా ఒక మిరాకిల్ జరిపించి నాకు కావలసింది, నేను ఆశపడింది నాకు నెరవేర్చు బాబా అని నన్ను వేడుకుంటున్నావు. నాకు నీ దర్శనమిప్పించు, ఒక్కసారి ఆ భాగ్యం కల్పించు సాయి తండ్రి అని వేడుకుంటున్నావు. కానీ నేను నీ దగ్గరలోనే ఉన్నానని నువ్వు గుర్తించలేకుండా ఉన్నావమ్మా. దీనికి ఉదాహరణగా ఒక భక్తుడు నా దగ్గర మాట్లాడవా బాబా అని అడిగాడు. పెద్దగా ఉరుములు వచ్చాయి. కానీ ఆ విషయం ఆ భక్తుడు గమనించలేదు. మళ్ళీ బాబా నాకు కనిపించు బాబా అని అడిగాడు. ప్రకాశవంతమైన మెరుపు వచ్చింది. అయినా గమనించలేదు ఆ భక్తుడు. నాకు బదులిస్తావా ఇవ్వవా బాబా అని పెద్దగా అరిచాడు. ఒక కూయల కూసింది. కానీ గమనించలేదు ఆ భక్తుడు. బాబా ఒక్కసారి నన్ను తాకు అని గట్టిగా అరిచాడు. ఒక సీతాకోక చిలక భుజంపై వాలింది. పట్టుకోకుండా చేతితో తోసిపడేశాడు. అడిగింది చేశాను, పలికాను, మాట్లాడాను, కనిపించాను, తాకాను. కానీ ఆ భక్తుడు నన్ను గుర్తించలేదు, నన్ను కనిపెట్టలేదు. అడిగినవన్నీ చేశాను, కానీ గుర్తించే శక్తి లేకుండా పోయింది ఆ భక్తుడికి. భగవంతుడు నువ్వు కోరితే నీ చుట్టూనే ఉంటారు తల్లి, నువ్వు గమనించాలి. ఆ భక్తుడు ఎలా గమనించలేకపోతున్నాడో నువ్వు కూడా అలాగే గ్రహించలేకపోతున్నావు బిడ్డ. నేను నీ చుట్టూ ఉండే కొన్ని అద్భుతాల విషయాలు చూపిస్తూ ఉంటాను, కానీ నువ్వే గమనించలేకుండా ఉన్నావు. నీ సాయి తండ్రి విశ్వరూపం నీతో మాట్లాడుతాను, నిన్ను తాకగలుగుతాను. పక్షి రూపంలోనో, గాలి రూపంలోనో, చుక్క రూపంలోనో, నీటి రూపంలోనో, ఏదైనా జీవి రూపంలోనో, ప్రకృతిలో ఉన్న ఏదో ఒక విషయంతో నిన్ను తాకుతూనే ఉంటాను, పలుకుతూనే ఉంటావు. నేను నీ కళ్ళకే కాదు, నీ జీవితంలో కూడా కూడా కొన్ని ఆశ్చర్యాలు చూపిస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి నన్ను అడిగినప్పుడు ఒక్కొక్క మార్పు నీకు ఇస్తూనే ఉన్నానమ్మా. కానీ అందరి భక్తుల వల్లే నువ్వు కూడా ఆ సంకేతాలను గుర్తించలేకపోతున్నావు, గ్రహించలేకపోతున్నావు. మళ్ళీ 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 వచ్చి ఏదైనా సరే మార్పు ఇవ్వు బాబా అని అడుగుతూనే ఉన్నావు. ప్రతి దినము మార్పులు, అద్భుతాలు, విషయాలు నీకు చూపిస్తూనే ఉన్నాను బిడ్డ. దానిని అర్థం చేసుకునేందుకు ప్రయత్ని ప్రయత్నించు. నీకు ఏది అర్థం కాలేకపోయినా, ఏది గ్రహించలేకపోయినా పర్వాలేదు, మార్పులు మాత్రం జరుగుతూనే ఉంటాయి. అన్నీ నీ బాబాని నేను జరిపిస్తూనే ఉంటాను. అద్భుతాలను తప్పకుండా చేస్తాను తల్లి.
నా జీవితాన్ని ఆనందంగా తీర్చిదిద్దుతారా అనే నమ్మకంతో ఉన్నావు కదా, తప్పకుండా ఆ నమ్మకాన్ని గెలిపిస్తాను. నీ దగ్గర అడగడానికి వేరే ఏం లేదు తల్లి. బాబా చేస్తారు, నా సాయి తండ్రి నాకు అన్నీ ఇస్తారు అనే నమ్మకాన్ని పెంచుకో. ఆ నమ్మకంతో పాటు ఓపికగా ఉండు. నా పాదాల నుంచి నా పాదాల చెంత నుంచి నువ్వు ఎప్పుడూ దూరంగా జరగకు. ఎందుకంటే నీ సంసార జీవితానికి అదే ఒక మంచి దారి అవుతుంది. నీ జీవిత శైలిలో అది ఒక మంచి మార్పునిస్తుంది. నీ పూర్తి నమ్మకం, ఆశ, భారాన్ని అన్నిటినీ నా పైన పెట్టు. తప్పకుండా నీ బాబా మహిమ నువ్వు తెలుసుకుంటావు. ఎవరైతే నన్ను సదా స్మరిస్తారో, ఎవరైతే పూర్తిగా నన్ను నమ్ముతారో, ఎవరైతే నన్ను పూర్తిగా మనసుతో చూడగలుగుతారో, ఎవరైతే నన్ను పూర్తి మనసుతో ఇష్టపడతారో వాళ్ళు అందరూ ఏ సందర్భంలోనైనా సరే నన్ను పిలిచిన వెంటనే ఆ స్థలాలలో నన్ను చూడగలుగుతారు. ఏదో ఒక అద్భుతాలను చూపిస్తూనే ఉంటాను. నీ జీవితంలో కూడా చూపిస్తాను తల్లి. నీ జీవితంలో కావాలి, నీకు కావాల్సింది, ఇవ్వాల్సింది మనసారా కోరుకుంటున్నావు కదా, తప్పక నెరవేరుస్తాను. పూర్వజన్మ పుణ్యఫలం, పూర్వజన్మ పుణ్యం అనేది నీకు చేరితేనే నన్ను కొలవగలుగుతావు. నా అనుమతితోనే నన్ను దర్శించగలుగుతున్నావు. నీ పూర్వజన్మ ఫలితాల వలనే నీ దుఃఖాన్ని పోగొట్టుకుంటున్నావు. అది నా ద్వారా నా బాబా తీరుస్తారు అనే నమ్మకం ఉంది చూసావు, దాంతో నేను తీరుస్తున్నాను. నేరుగా నీకు దర్శనమిస్తున్నాను. అద్భుతమైన మార్పులను నీకు కల్పిస్తున్నాను. నేను ఎవరికైతే అనుగ్రహాన్ని ఇస్తున్నానో వాళ్ళకి మారువేషంలో కూడా అద్భుతాలని అందిస్తూనే ఉంటానమ్మా. నా నామాన్ని సదా స్మరిస్తూ ఉంటే అన్ని చిక్కుల నుంచి విడిపిస్తాను, అద్భుతాలను కల్పిస్తాను. ఎలాంటి సమస్య లేకుండా ఆనందమైన జీవితాన్ని కల్పిస్తాను. ఎదురుచూడు తల్లి, తప్పకుండా అద్భుతాల కోసం ఎదురుచూడు, గమనించు, నేను చేసే అద్భుతాలను గుర్తించు. తప్పక నువ్వు నన్ను గ్రహించగలుగుతావు. నన్ను గ్రహించిన సమయాన నీ మనసు ఆనందంతో పులకరిస్తుంది. ఇది సత్యం తల్లి. అతి త్వరలో నువ్వు నన్ను గమనించి నీకు అద్భుతాలను చూపించే ఆ సంకేతాలను కూడా నువ్వు తెలుసుకుంటావు. నువ్వు ఆనందపడతావు. అది ఈ యొక్క వాక్కులు నువ్వు వినగలుగుతున్నావంటే నువ్వు ఎంతో అదృష్టం చేసుకుని ఉన్నావు. ఎందువల్లంటే నా రూపాన్ని, నా సంకేతాలని అన్నిటినీ నువ్వు గ్రహించగలగాలి కదా. అది నువ్వు తెలుసుకోవాలంటే నా ఈ మాటలు వింటున్నావు బిడ్డ. ఇది సత్యం. ఈ సాయి సత్యవాకును గుర్తుంచుకొని ప్రతి జీవిలోనూ ప్రతి సందర్భంలోనూ నన్ను గుర్తించు. నీకు అద్భుతాల మీద అద్భుతాలను చూపిస్తానమ్మా. ఎలాంటి కష్టమూ లేకుండా నిన్ను కాపాడుతాను. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. అంతే అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.